వ్యవసాయ వ్యాపార కేంద్రంగా గుర్తింపు పొంది దశాబ్ద కాలంగా పురాతనంగా అచేతనంగా మిగిలిపోయిన అనకాపల్లి నియోజకవర్గాన్ని అమర్ ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తరువాత సుమారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతో అనేక వ్యవస్థలను తనదైన శైలిలో నూతనంగా నిర్మించి ప్రస్తుత ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఉన్న వాటిలో కొన్ని నూతనంగా నాగరికంగా మార్పులు చేస్తూ కరోనా కష్టకాలం వలన ఏర్పడిన రెండు సంవత్సరాలు ప్రతికూల పరిస్థితులను అధిగమించి అనకాపల్లి పరిసర ప్రాంతాలను ఉత్తేజకరంగా మార్చాడు, స్ఫూర్తివంతంగా తీర్చిదిద్దాడు. మునుపెన్నడూ చరిత్రలో లేని విధంగా, ఎవరూ చెయ్యని విధంగా అన్ని హంగులతో కూడుకున్న ఎనభై అడుగుల విశాలమైన విస్తృతమైన రహదారులను నిర్మించడం, శిథిలావస్థలో ఉన్న అనేక పార్కులను ఆధునీకరించి వాటితో పాటు ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేయడం, పాఠశాలలు నాడు నేడు ద్వారా రూపుదిద్దడం మరియు కొత్త స్మార్ట్ స్కూల్ బిల్డింగ్స్ కట్టించడం, కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనువుగా సిఎస్ఆర్ నిధులతో కొత్త కమ్యూనిటీ సెంటర్లను ఏర్పాటు చేయడం, జిల్లా ఆస్పత్రిని C T scan, burning ward, children care unit, integrated ల్యాబ్లను ఏర్పాటు చేయడం, పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని నియమించడం, స్వంత నిధులు, మిత్రుల ఆర్థిక సహకారంతో ఆక్సిజన్ ప్లాంట్ నిర్మించడం ద్వారా కరోనా పేషెంట్ల ప్రాణాలు కాపాడటం జరిగింది. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయాన్ని అమ్మవారి నిధులతో పునర్నిర్మించడంతో పాటు సీజీఎఫ్ నిధుల సహకారం అందించడం, కసింకోట గ్రామం నుంచి శారదానది మీదుగా అనకాపల్లికి బ్రిడ్జి ఉంటే బాగుంటుంది అన్న ప్రజల చిరకాల కోరిక తీరేలా శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించడం, కోడూరు, నక్కపల్లి మొదలైన ప్రాంతాలలో కొత్త పారిశ్రామిక పార్కులను నిర్మించడం ద్వారా వచ్చే సంవత్సరాలలో వేలాది ఉద్యోగాలు యువకులకు లభ్యమయ్యేలా బాటలు వేయడం జరిగింది. ఇవే కాకుండా రైతు భరోసా కేంద్రాలు, అంగన్వాడీ భవనాలు, సచివాలయాల భవనాలు, వెల్నెస్ సెంటర్లు నిర్మించడం లాంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజలకు నిత్యావసరమైన మంచినీటిని జల్ జీవన్ మిషన్ ద్వారా పరిశుద్ధంగా అందించడం, పేద మధ్యతరగతి కుటుంబాలకు టిడ్కో ఇళ్లు, ఇళ్ల పట్టాలు అందించడంతో పాటు ఇళ్ల నిర్మాణం అందించడం, సీఎం రిలీఫ్ ఫండ్స్ అందించడం ద్వారా ప్రజల వైద్య సదుపాయాలకు అండగా ఉండటంతో పాటు అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు అవినీతి కార్యక్రమాలకు తావు లేకుండా ప్రజలకు నేరుగా అందించడం లాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా అనకాపల్లి పౌరులలో ఉత్సాహాన్ని నింపి రాబోయే రేపటి భవిష్యత్తు కోసం వారిలో బలమైన ఆశలను కల్పించాయి. తనని ఆదరించి గెలిపించిన అనకాపల్లి కోసం అటు సంక్షేమానికి ఇటు అభివృద్ధికి సుమారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు వెచ్చించి మెరుగైన పాలన అందించారు. తనని ఎన్నుకున్న అనకాపల్లికి ఎంత చేస్తే తాను పుట్టి పెరిగిన గాజువాకకి ఎంత చేస్తాడో మీరే ఊహించండి. గాజువాకలో ఒక నవశకానికి అమర్నాథ్ని ఎన్నుకుందాం. అమరన్నకు చెపితే జగనన్నకు చెప్పినట్టే.